ఒకే ప్రాంతంలో ఇంతమంది యువకుల్ని చూస్తూ ఉంటే నేను కూడా యువకుడిని అయినంత ఫీలింగ్ వస్తూ ఉంది. చాలా ఈ రాష్ట్రానికి చేసింది ఏమీ లేదు, ప్రతిదీ నేనే చేశానంటాడు. రైలు ఇంజిన్ కనిపెట్టింది నేనే అంటాడు. హైదరాబాద్ లో ఏదైనా జరిగితే నేనే అభివృద్ధి అంటాడు. చార్మినార్ కట్టింది నేనే అంటాడు. కాబట్టి ఆయన మాటలు నమ్మాల్సిన అవసరం లేదు.
తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. పేదల గుండెల్లో తాను ఓ పెన్నిదిలా ఉండాలని దీవిస్తున్నవి పంచభూతాలు చూడు అలా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, రాష్ట్ర ప్రజల హృదయ హారతులు నీకై వేచున్నవి రాయ్యా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, Telugu జాతి కీర్తి పెంచుటకి నిన్ను కన్నది మా రాజన్న. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకుడిలా వర్ధిల్లు జన హృదయాన. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకుడిలా వర్ధిల్లు జన హృదయాన. తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. జయ హో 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 జగనన్న జయ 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 హో.
ఒకే ప్రాంతంలో ఇంతమంది యువకుల్ని చూస్తూ ఉంటే నేను కూడా యువకుడిని అయినంత ఫీలింగ్ వస్తూ ఉంది. చాలా సంతోషం. మన భారతదేశం యొక్క ఈరోజు ఆస్తి యువకులు. రేపు భారతదేశ భవిష్యత్ అంతా కూడా యువకుల మీదనే ఆధారపడింది. మీ యువకులకి తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే 5 సంవత్సరాల్లో అనేక ప్లాన్స్ ఉన్నాయి ఆయనకి. ఈ యువతకంతా కూడా వ్యాపారాల్లో గాని ఉద్యోగాల్లో గాని వీళ్ళందరికీ కూడా ఏదో కల్పించాలనే తపన ఆయనలో ఉంది. ఈ 5 సంవత్సరాలు పేద మధ్యతరగతి వాళ్ళకి అందరినీ అభివృద్ధిలోకి తీసుకురావాలని ఒక పక్క వైద్య రంగం, ఇంకో పక్క విద్యారంగం, మరో పక్క సంక్షేమం అమలు చేసి ఇంత పెద్ద ఎత్తున భారతదేశంలో ఎక్కడా కూడా అమలు చేయలేదు. తప్పకుండా మన యువతను దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి కావలసిన పరిశ్రమలు కానీ, వాళ్ళకి కావాల్సిన ఇతర ఏర్పాట్లు కానీ చేసేదానికి నేను కూడా తప్పకుండా రాబోయే 5 సంవత్సరాలు కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. గతంలో నేను సర్వేపల్లి శాసనసభ్యుడిగా ఉండగా ఈ ప్రాంతం అంతా కూడా సర్వేపల్లిలో ఉండేది. అక్కడ అనేక పరిశ్రమలు తీసుకొచ్చాం, పోర్ట్లు తీసుకొచ్చాం, పవర్ ప్లాంట్స్ తీసుకొచ్చాం, ఆయిల్ ఇండస్ట్రీస్ తీసుకొచ్చాం, ఇంకా అనేక రకాల ఇండస్ట్రీస్ తీసుకొచ్చి ఈ రోజు ఎంతో మంది అక్కడ ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. అక్కడ అన్ని పరిశ్రమలు అంత అభివృద్ధి జరగబట్టే ఈ రోజు నెల్లూరు నగరం ఈ విధంగా అభివృద్ధి చెందుతూ ఉంది. గతంలో ఇక్కడ ఏమీ ఉండేది కాదు, ఏదో 10 ఇళ్లు తప్పితే. అలాంటిది ఈ రోజు ఎంతో నగరం చుట్టూ అభివృద్ధి చెందిందంటే దానికి కారణం మన జిల్లాలో సర్వేపల్లిలో వచ్చిన ఇండస్ట్రీలే కారణం అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించుకోవాలి. తప్పకుండా ఆయన యువకుడు, ఆయనకి మంచి భవిష్యత్తు ఉంటుంది, మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. చంద్రబాబు ఆరిపోయే దీపం, అదే జగన్మోహన్ రెడ్డి వెలిగే దీపం అని కూడా మీరందరూ కూడా గుర్తుంచుకోవాలి. 14 సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి చేసింది ఏమీ లేదు. ప్రతిదీ నేనే చేశానంటాడు. రైలు ఇంజిన్ కనిపెట్టింది నేనే అంటాడు. హైదరాబాద్ లో ఏదైనా జరిగితే నేనే అభివృద్ధి అంటాడు. చార్మినార్ కట్టింది నేనే అంటాడు. కాబట్టి ఆయన మాటలు నమ్మాల్సిన అవసరం లేదు. తప్పకుండా మనం అందరం కూడా జగన్మోహన్ రెడ్డిని ఆశీర్వదించాలి. మీరందరూ కూడా యువకులు కష్టపడి పనిచేయండి. మీకోసం 5 సంవత్సరాలు నేను కష్టపడతానని కూడా తెలియజేసుకుంటూ, ఇప్పుడే మన విజయ్ కుమార్ రెడ్డి చెప్పినట్లు, విజయ్ కుమార్ రెడ్డి ఇప్పుడే చెప్పాడు, బెదిరింపులకి అదిరింపులకి భయపడాల్సిన అవసరం లేదు. మనము తప్పు చేయకూడదు, మనం ఎవరిని బెదిరించకూడదు. కానీ మన జోలికి వస్తే మాత్రం తప్పకుండా వాళ్ళు ఫలితం అనుభవిస్తారు. కాబట్టి మనం ఆ బెదిరింపులకి మనం భయపడాల్సిన అవసరం లేదని కూడా మీకు తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా మరొక్కసారి మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.